ఇవాళ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ బాండి పెట్టుకుని కొద్దిగా నెయ్యి, నువ్వుల నూనె వేసాను. ముందు బిర్యానీ ఆకు, ఒక 4 స్టార్స్, ఒక 6 మరాఠీ మొగ్గ వేసాను. కొంచెం వేగాలి. పుదీనాకు వేస్తున్నాను. ఈ 3 గ్లాసులు బియ్యానికి తయారు చేస్తున్నాను బిర్యానీ. 3 గ్లాసులు బియ్యానికి అర కేజీ మీద కొంచెం ఎక్కువ చికెన్ తీసుకున్నాను. చికెన్ బిర్యానీ కాబట్టి ఈ గ్లాస్తో 3 గ్లాసులు తీసుకున్నాను బియ్యం. ముందు పుదీనా వేసాను, ఫ్లేవర్ బాగా చూపుతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 8 వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ వేస్తున్నాను. ఇవి 3 ఉల్లిపాయలు, గ్లాస్కి ఒక ఉల్లిపాయ చొప్పున కోసాను. బిర్యానీ మసాలా చూపెడుతున్నాను. జాజికాయ సగం, జాపత్రి కొంచెం, 10 ఇలాచి, లవంగాలు 15, దాల్చిన చెక్క నా దగ్గర లేదు, పొడి వేస్తున్నాను అందుకు. ధనియాల పొడి పెద్ద స్పూన్ పడుతుంది, కొంచెం ధనియాలు ఎక్కువే పడుతుంది. కొట్టిన మసాలా అది. ఉల్లిపాయ అయిపోయింది, చికెన్ వేస్తున్నాను. ఒక అర కేజీ చికెన్ ఉంటుంది ఇది. అల్లం పసుపు పెట్టేసాను. చికెన్ వేసుకున్నప్పుడే ఉప్పు వేసుకుంటే ముక్కకు పడుతుంది. 2 స్పూన్లు ఉప్పు వేస్తున్నాను, మళ్ళీ లాస్ట్లో చూసుకోవచ్చు. మసాలా పొడి కూడా వేసేస్తున్నాను. మీకు చూపెట్టిన మసాలా పొడి ఎందుకంటే ముక్కకు పడుతుంది బాగా. చికెన్ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ బియ్యం వేసేస్తున్నాను. ఇది చిట్టి ముత్యాలు వేసాను నేను, బాగుంటుంది. ఏ గ్లాస్ తోటి అయితే రైస్ వేసానో అదే గ్లాసుడు, గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వేడి నీళ్ళు పెట్టుకున్నాను. వేడి నీళ్ళు వేసుకోవాలి ఇలాగా, మీకు బిర్యానీ తేడా తెలుస్తుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. కూల్ వాటర్ వేసి మరగబెడితే కొంచెం ముద్దలా వస్తుంది. వేడి నీళ్ళు వేస్తేనే బాగా వస్తుంది బిర్యానీ. మీరు ఉప్పు చూసుకోండి ఒకసారి, నాకు ఉప్పు సరిపోయింది. మూత పెట్టేస్తాను, 2 విజిల్లు వస్తే సరిపోతుంది.
Eat your lunch, okay? Okay. Come.
2 whistles వచ్చినాయి, కట్టేసాను. బిర్యానీ అయిపోయింది. పొడి పొడిలాడుతూ వస్తుంది ఇలాగైతే.
బిర్యానీ ఇలాగా పొడి పొడిలాడుతూ రావాలంటే వేడి నీళ్ళు వేసుకోవాలి, అందుకే పొడి పొడిలాడుతూ ఉంటుంది. చాలా ఈజీ, హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది.